అందరికీ నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఒక యోగి ఆత్మకథ పరమహంస యోగానంద గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలు మనం ఎన్నో తెలుసుకుంటున్నామండి. అందుట్లో భాగంగా నిన్న మన యొక్క ఆత్మతో అసలు మనిషి అనుసంధానమైనప్పుడు అతని యొక్క కర్మ వలన అతని యొక్క ఊపిరికి ఉన్న లంకెను ఎలా తెగిపడుతుంది, ఈ చావు అనే హఠాత్ పరిమాణం ఎప్పుడు సంభవిస్తుంది, భౌతిక కణాలు ఎప్పుడు శక్తిహీనమైపోతాయి, మనిషి ఎటువంటి పొరపాట్లు పడుతున్నాడు, ఈ యొక్క జన్మ తర్వాత మళ్ళీ జన్మ ఎందుకు ఎత్తవలసి వస్తుంది, మన యొక్క మాలిన్యాన్ని క్షాళన చేసుకోవడానికి మనం ఏమి చెయ్యాలి, దానికి మనకి అనుకూలమైన పరిసరాలు ఎలా సమకూరబడుతుంది, ఎక్కడ సమకూరబడుతుంది, పై లోకాలు ఎలా ఉంటాయి, అసలు ఈ ప్రాపంచిక సుఖాలలో మునిగి తన ఆత్మ నుంచి ఎలా వేరుపడిపోతున్నాడు మనిషి, అలాగే సూక్ష్మలోకపు సూక్ష్మ ఆకర్షణల మధ్య దాన్ని తిరిగి ఎందుకు వశం చేసుకోలేకపోతున్నాడు, అలాగే పతంజలి యోగ సూత్రాలు, హిందూ దర్శన శాస్త్రము, ఈ విషయాలన్నీ మనం తెలుసుకున్నామండి. నేను ఇంకొకటి కూడా తెలుసుకున్నాం, దానికి సమాధానం ఈరోజు తెలుసుకుందాం. ఏంటి అంటే దేవుడు అసలు ఆత్మని శరీరాన్ని ఎందుకు కలపాలి? ఇది ఒక విద్యార్థి పరమహంస యోగానంద గారు క్లాసులు చెప్తున్నప్పుడు అడిగాడంటండి. సృష్టి అనేక ఎన్నో పరిణామాలు చెంది చెంది వచ్చిందండి. దాని నాటకానికి నాంది పలకడంలో అసలు ఆయన ఉద్దేశించిన ఉద్దేశం ఏమిటి, అసలు ఆయన ఎందుకు ఉద్దేశించాడు, దాని ప్రయోజనం ఏమిటి అని అనేక మంది ఇతరులు కూడా ఇలాంటి ప్రశ్నలు ఎన్నో వేశారంటండి. వాటికి పూర్తిగా సమాధానాలు చెప్పటానికి తత్వవేత్తలు ప్రయత్నించి విఫలులైపోయారంట. యుక్తేశ్వరగిరి గారు ఏమనేవారంటే, పరమహంస గారు కూడా మొదట్లో ఇలాంటి ప్రశ్నలు వేసినప్పుడు కొన్ని రహస్యాలని అనంతకాలంలో ఛేదించటానికి వదిలిపెట్టు అని అంటుండేవారండి, చిరునవ్వు నవ్వుతూ. ఎందుకంటే మానవుడి యొక్క పరిమిత తార్కిక శక్తులు ఎవరి వల్ల సృష్టి కాని స్వయంభూ ఎవరైతే ఉన్నాడో కేవలం ఆ పరబ్రహ్మకు గల అనూహ్యమైన ఉద్దేశ్యాలని ఎలా అవగాహన చేసుకోగలుగుతాయి అసలు? ఎందుకు అంటే ఆయన ఆలోచనలు మన ఆలోచనలు కావు, మన మార్గాలు ఆ భగవంతుడి మార్గాలు కావు. భూమి కన్నా ఆకాశం ఎత్తులో ఉన్నట్టే, ఎత్తులో ఎలా అయితే ఉందో అలాగే ఆయన మార్గాలు మన మార్గాల కన్నా ఎంతో ఉన్నతమైనవి. అలాగే మన ఆలోచనల కన్నా ఆయన ఆలోచనలు కూడా ఎన్నో ఉన్నతమైనవంటండి. ఆయన కాంతితో ప్రకాశమానమైన ఆ స్వర్గంలోనే ఉండి నేను వచ్చాను కదా, అక్కడ నేను చూసినవి చెప్పాలంటే తిరిగి వచ్చిన వాడికి దాని నేర్పు లేదంట, ఎరుక లేదంటండి. చిరకాంక్ష తప్తుడైన వాడికి అది చేరువవుతున్నప్పుడు మన బుద్ధి ఎంత గాఢంగా ఆనందమయం అయిపోతూ ఉంటుందంటే తాను వచ్చిన దారిని అది మళ్ళీ పట్టుకోలేదంట అసలు. అయినా ఆ దివ్యరాజ్యాన్ని గురించిన జ్ఞానం ఏదైనా భద్రపరుచుకోవటానికి జ్ఞాపక శక్తిలో ఉన్నంత వరకు, ఈ పాట ముగిసే వరకు నా గానానికి అది విషయం అయిపోతుంది అని చెప్తున్నాడు. విషయం అవుతుంది, నాటు విషయం అండి. దేవుడు అసలు ఆత్మను శరీరాన్ని ఎందుకు కలపాలి? ఇవన్నీ చేయటానికే కదండి భగవంతుడు మనకి పతంజలి యోగ సూత్రాలని, ఉపనిషత్తుల్ని, గీత ఉపదేశాలని మనకి ఎన్నో రకంగా ఎన్నో రకంగా మనకి ఇవ్వడం అనేది జరుగుతుంది కదా. ఎందుకు అంటే ఇది శుద్ధ ఆత్మ అండి. ఎలా ఉంటుందంటే స్వతహాగా రుచి, వాసన, స్పర్శ, భావోద్వేగం, కార్యం ఇవి అసలు ఏమీ ఉండవండి దానికి. శరీరం అనేది అనుభవానికి ఒక యంత్రం మాత్రమే. యోగానంద గారి మాటల ప్రకారం చెప్పాలంటే శరీరం అనేది ఆత్మ విద్య నేర్చుకుని స్కూల్ లాంటిది. కర్మఫలాలను అనుభవించటానికి ఈ శరీరం మనకి కావాలి. ఎందుకంటే గత జన్మల్లో సేకరించిన కర్మలు శరీరం లేకుండా మనం అనుభవించలేము, వాటి ఫలాలు రూపంలో మనకి రాలేవండి. అందుకే దేవుడు ఏం చేశాడు అంటే ఆత్మను శరీరంలో ఉంచాడు. శరీరం కర్మలను అనుభవించే ఒక వ్యవస్థ. అంతేకాకుండా ఆత్మ ఈ లోకానికి వచ్చిన అసలైన కారణం ఏంటంటే ఎవల్యూషన్ పొందటానికి. ఎక్కడి నుంచి? ఎవల్యూషన్ ఆఫ్ కాన్షియస్నెస్ అంటే ఈగో, ఆ ఈగోని వదిలేసి ప్రేమను పెంపొందించుకోవాలి, కోపాన్ని వదిలేసి కరుణను పెంపొందించుకోవాలి, అజ్ఞానాన్ని పరాలదోలుకుని అంటే పోగొట్టుకుని జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. ఇవన్నీ జరగాలి అంటే శరీరం లేకుండా అసలు ఈ మార్పు అనేది మనకి జరగదండి. అంతేకాకుండా ఉపనిషత్తుల ప్రకారం చెప్పాలంటే ఇది ఒక దైవిక ఆట, లీల, ఆ భగవంతుడి లీల అన్నమాట. దేవుడు అతను తనని తాను కోట్ల ఆత్మలుగా విభజించండి. జీవితాన్ని, సంబంధాలని, జీవితంలో కొన్ని పరీక్షల్ని, కొన్ని విజయాలని, కొన్ని వైఫల్యాలని అనుభవించే అవకాశాన్ని మనకిచ్చాడు. ఎందుకు అంటే పరమార్థంగా శరీరం మనకి శత్రువు కాదు. మనలో ఉన్న ఆత్మను గుర్తించే అవకాశాన్ని మనకి ఈ శరీరమే కల్పిస్తుంది. శరీరంలోనే మనం ధ్యానిస్తాం, శరీరంతోనే మనం సేవ చేస్తాం, శరీరం ద్వారానే నేను ఎవరు అని అన్వేషిస్తాం. చివరికి నేను శరీరం కాదు, నేను శుద్ధ చైతన్యాన్ని అని ఆత్మే గ్రహించుకుంటుంది. అందువల్లనే ఆత్మను శరీరాన్ని కలపవలసి వచ్చిందండి. మన యొక్క ఆత్మ శుద్ధ చైతన్యం అనుభవించటానికి మరి మన కర్మలు ఎన్నో అనుభవిస్తాం, సత్యాన్ని గ్రహిస్తాం, ప్రేమను నేర్చుకుంటాం. ఇదండి, ఇవన్నీ మనకి తెలియవలసి ఉన్నాయి. కాబట్టి ఈ ఆత్మని శరీరంతోనే, ఈ మానవుడి యొక్క శరీరంతోనే ముందు తెలుసుకోగలటానికి మనకి చేయవలసి వచ్చిందనమాట. దృశ్య జగత్తులోనండి, అంటే దృశ్య జగత్తు అంటే కంటికి కనిపించే ఈ ప్రపంచమే, ఈ ప్రకృతి, మనుషులు, ఖనిజాలు, చెట్లు, పంచభూతాలు ఏవైతే కంటికి కనిపిస్తున్నాయో దాన్ని అంతటా కూడా దృశ్య జగత్తు అంటారు. అది కార్యకారణ నియమం చేత. కార్యకారణము అంటే ఏంటి మనం ముందు తెలుసుకుందాం. కార్యకారణం అంటే ఇక్కడ రెండు కనబడుతున్నాయండి మనకి, కార్యము, కారణము. అంటే మనం ఏదైనా ఒక పని చేసాము అంటే అది కార్యం. ఆ పని చేయడానికి రీజన్ ఏంటి, అది కారణం. ఇది ఒక మౌలిక సత్యం అండి. కార్యకారణం అనేది ఈ నియమం. ఇది తత్వశాస్త్రం, వేదాంతం, యోగశాస్త్రం అన్నిట్లో కల్లా కీలమైన సిద్ధాంతం, కీలమైన నియమం ఏదైనా ఉంది అంటే అది ఈ కార్యకారణ సిద్ధాంతమే. ఇందుట్లో మనకి ఈ కార్యకారణ సిద్ధాంతాల్లోనండి అసలు కారణం గురించి ముందు మనం చెప్పుకోవాలి. అంటే కాజ్, రీజన్, ఏదైనా జరగటానికి ఉన్న మూలం. ఇప్పుడు విత్తనము, చెట్టు ఉంది. విత్తనం ఏమవుతుంది? కారణం అవుతుందండి. చెట్టు ఏమవుతుంది? కార్యం అవుతుంది అనమాట. ఆ కారణం వల్ల బయటకు వచ్చే ఫలితాన్ని కార్యము, రూపము అని అంటాము. కారణం లేకుండా ఏ కార్యము కూడా ఉండదు. కార్యం అనేది కారణం యొక్క రూపాంతరం మాత్రమే. బంగారం నగలు ఉంటాయి. బంగారం కారణం అయితే మనం చేసుకునే నగలు కార్యం అన్నమాట. ఉదాహరణతో మనం చెప్పాలంటే కొండ పూర్తిగా మట్టి నుండే తయారవుతుందండి. అంటే కార్యము కారణం నుండే పుడుతుంది. కారణం లేకపోతే కార్యమే లేదు. తల్లిదండ్రులు లేకపోతే పిల్లలు లేరు. తల్లిదండ్రులు కారణం అయితే వాళ్ళ వివాహం అనేది ఒక కారణము అయితే, వాళ్ళ యొక్క వైవాహిక జీవితం ఒక కారణం అయితే పిల్లలు కార్యం అన్నమాట. చెట్టు మనకి కనిపిస్తుందని అది విత్తనం లేకుండా పుట్టదు కదండి. అలాగే మన ఆలోచన ఒక కారణం. ఏదైనా ఒక ఆలోచన వచ్చింది, ఈరోజు ధ్యానం చేయాలి, ఈరోజు ఈ పుస్తకం చదవాలి, ఈరోజు నేను ఈ వీడియో వినాలి, నేను ఈరోజు ఈ క్లాస్ చెప్పాలి, నేను ఈరోజు బయటికి వెళ్ళాలి, షాపింగ్కి వెళ్ళాలి, అమ్మకు ఫోన్ చేయాలి, భర్తతో ఏదో మాట్లాడాలి, నేను ఈరోజు మనీ ఎర్న్ చేయాలి, ఇవన్నీ ఏంటి ఆలోచన. వాటిని చెయ్యడానికి మనం ఆచరణలో పెడతాం కదండి, అది కార్యం అనమాట. మన మనసులోని ఏ ఆలోచనలు ఉన్నాయో ఆ ఆలోచనలే మన పనులుగా మారుతూ ఉన్నాయి. అదే కార్యకారణ నియమము అంటే. ఇంకా భగవద్గీతలో వేదాంతం ప్రకారం చెప్పాలంటే కారణము పరమాత్మ చైతన్యం, కార్యం అనేది ఈ సృష్టి, జగత్తు, మన శరీరం, మన మనస్సు, ఇవన్నీ కూడా. దేవుడు చైతన్యవంతుడు కదండి, అతను కారణము అయితే ఈ ప్రపంచం అంతా, ఈ ప్రకృతి అంతా కూడా కార్యమే. అంటే ఈ ప్రపంచంలో ఉన్న ప్రతిదీ కూడా దైవ చైతన్యానికి ప్రత్యక్ష రూపాంతరం అని చెప్పాలి. కార్యకారణ నియమం ఎందుకు ముఖ్యమంటే మన జీవితం ఏంటండి, మన కర్మల యొక్క ఫలితం. కర్మ కారణమైతే ఫలితం కార్యమవుతుంది. ధ్యానం ఎందుకు మనల్ని మార్చుతుందో మనం ఎందుకు వివరణ తెలుసా మీకు? ధ్యానం కారణమైతే ధ్యానం చేయడం వల్ల వచ్చే శాంతి, చైతన్యం, ఆరోగ్యం ఇవన్నీ కూడా కార్యాలే. మన ఆలోచనలే మన జీవితాన్ని తీర్చిదిద్దుతాయి. ఎందుకంటే మన ఆలోచనలే కారణం, మన జీవితమే కార్యం. ఇదనమాట అండి. దీనివల్ల ఈ కార్యకరణ నియమాల వల్ల మనం బద్ధుడమై ఉండిపోయామండి మానవులందరూ కూడా. మనలో ఈ బద్ధుడైపోయిన మానవుల్లో ఒక వివేక శక్తి ఉంది. అది ఆద్యంత రహితుడు, కారణరహితుడు అయిన దేవుడికి చిక్కుముడిని చూసి గాబరా పడిపోతుందంటండి. ఆ వివేక శక్తి ఆద్యంతరహితుడు, కారణరహితుడు అయిన ఆ దేవుడిని ఆద్యంతరహితుడు అంటే ఏంటి? ఆద్యంతరహితుడు అంటే, సారీ ఫ్రెండ్స్, ఆద్యంత రహితుడు అంటే ఆది అంతము లేనివాడండి. ఆది అంటే మొదలు, అంతము అంటే చివర. ఈ రెండు లేనివాడే భగవంతుడు. మనకి ఒక పురాణంలో ఒక కథ ఉంటుందండి. అసలు ఈ సృష్టి ఎక్కడి నుంచి జరుగుతుంది అనేది తెలుసుకోవడానికండి పరమశివుడు, నాకు కథ సరిగ్గా గుర్తులేదు కానీ వాళ్ళు వెళ్తారనమాట. అసలు ఆది అంతాలు కనుక్కుందాం ఈ సృష్టికి అని చెప్పి వాళ్ళు వెళ్తారనమాట. బ్రహ్మను విష్ణువు అనుకుంటా. లైన్ చేసేవాడే శివుడు కదండి. వెళ్ళినప్పుడు వాళ్ళు చివరికి కనుక్కోలేకపోతారంట. అలాగే భగవంతుడికి కూడా ఆది లేదు, అంతము లేదు, రహితుడు, ఆ రెండు లేనివాడు అనమాట. అందుకనే అతని ఆద్యంత రహితుడు అన్నారండి. రెండోది కారణరహితుడు.
కారణాలు కూడా ఏమీ ఉండవు. అసలు రహితుడు అంటే ఏంటి? ఒక ప్రత్యేక గుణం లేకుండా ఉన్న వ్యక్తిని రహితుడు అంటారండి. రహిత అనేది ఒక సంస్కృత పదం అనమాట. లేకపోవడం అని అర్థం. అది లేని వ్యక్తి, ఆ గుణం నుండి విముక్తుడైన వాడు అని అర్థం అనమాట. ఎందుకంటే ఇక్కడ మనకి ఆది అంతాలు లేనివాడు, అలాగే కారణం ఏది కూడా లేనివాడు, అందుకే కారణ రహితుడు అని చెప్తున్నారు అనమాట. అటువంటి భగవంతుడిని, ఆ యొక్క దేవుడి యొక్క చిక్కుముడిని చూసి గాబరా పడుతుంది. ఆ దేవుడి యొక్క చిక్కుముడి ఏంటండి? మానవుడి వివేకం సృష్టి రహస్యాలని ఛేదించలేకపోవడం. అయినప్పటికీ కూడా భగవంతుడే భక్తుడి కోసం ప్రతి రహస్యాన్ని చివరికి వెల్లడి చేస్తాడు. జ్ఞానం కోసం చిత్తశుద్ధితో తపన చెందేవాడు ఎవరైతే ఉంటాడో దైవ పథకంలోని ఓనమాలు కొన్ని సవినీయంగా సాధన చేస్తూ తన అన్వేషాన్ని తను ప్రారంభిస్తాడండి. అంతేకాని జీవితపు ఐన్స్టైన్ సిద్ధాంతం తాలూకు సునిశిత గణిత రేఖా చిత్రం తనకు ముందే కావాలని కోరుకోడు. ఐన్స్టీన్ సిద్ధాంతం ప్రకారము అండి, అది కూడా తెలుసుకుందాం. ఐన్స్టీన్ సిద్ధాంతము అంటే అతను ఐన్స్టీన్ అనేవాడు ఒక సిద్ధాంతాన్ని మ్యాథ్స్లో అన్నమాట అతను కనుక్కున్నాడండి. అది ఏంటి అంటే సాపేక్ష సిద్ధాంతము అని, E is equal to MC square అని ఒక సిద్ధాంతాన్ని కనుక్కున్నాడండి. అది ద్రవ్య శక్తికి సమానత్వం అని. సర్లే, ఈ సాపేక్ష సిద్ధాంతాలు మనకెందుకు కానీ అవి మళ్ళీ రెండు రేఖలుగా ఉంటాయి, రెండు రకాలుగా ఉంటాయి. అది ఐన్స్టీన్ సిద్ధాంతం ఏదైతే ఉందో సునిశ్చిత గణిత రేఖా చిత్రం దానికి ముందే కావాలని కోరుకోడంట జీవితపు సిద్ధాంతం. ఎందుకంటే మానవుడు ఎవడు అంటే కాలం అనే మాయకు సంబంధించిన సాపేక్షతలు గల అంటే వాటితో వెలుగులోంచి చీకటిలోకి, మళ్ళీ చీకటిలోంచి వెలుగులోకి సాగుతూ ఉండే ఈ ప్రపంచ పగలు రాత్రి అనే ఒక చక్రం ఉంది కదండి. దాన్ని ఆ చక్రంలో సృష్టి మాయతో కానీ లేదా పరస్పర విరుద్ధ స్థితుల్లో ముడిపడి ఉన్నదన్న విషయాన్ని ఎప్పుడూ గుర్తు చేసుకుంటూనే ఉంటాడు. మానవుడు ఎప్పుడూ కూడా ఎన్నడూ దేవుణ్ణి చూడలేదు. ఎందుకంటే పరమపిత హృదయ స్థానంలో ఉన్న ఒకే ఒక ఔరస పుత్రుడు, అంటే ఓంకార స్పందన ద్వారా భౌతికమైన దృగ్విషయాలన్నిటినీ నడిపించే ఆ ప్రతిబింబ కూటస్థ చైతన్యాన్ని కానీ లేదా బహిర్ముఖంగా ప్రక్షేపించిన పూర్ణ సిద్ధ జ్ఞానము ఏకత్వ వైవిధ్యాన్ని వ్యక్తీకరించటానికి హృదయ స్థానం నుండి లేదా అస్పష్ట దైవం అగాధాల్లోంచి వెల్లువరినటువంటిది అని చెప్తున్నాడు. అంటే ఔరసపుత్రుడు ఆయన ఉనికిని ప్రకటించాడంటండి, రూపొందించాడు లేదా సాక్షాత్కరింప చేసుకున్నాడు అని చెప్తున్నాడు. ఔరసపుత్రుడు అంటే ఓంకార స్పందన ద్వారా మనం చెప్పుకున్నాం కదా, ఆ ఊ మా ఈ అకార ఉకార మకారాలు మౌనం ద్వారా ఎలా అయితే భగవంతుడిని తెలుసుకుంటాడో చివరికి అలాంటి స్పందన ద్వారానండి ఈ భౌతిక కంటికి కనిపించే ఈ విషయాలన్నిటినీ కూడా నడిపించేది ఆ కూటస్థ చైతన్యమే, ఆ భగవంతుడే అని తెలుసుకుంటాం. లేదా బహిర్ముఖంగా ప్రక్షేపించిన ఒక పూర్ణ సిద్ధ జ్ఞానం ఉందంటండి, దాని ద్వారా కానీ ఏకత్వ వైవిధ్యాన్ని, అంటే ఏకత్వం ఉన్నది అక్కడ ఒకటే, ఇంకా రెండోది లేదు అన్న ఆ యొక్క వైవిధ్యాన్ని వ్యక్తీకరించడానికి తన యొక్క హృదయ స్థానం నుంచి తెలుసుకోవడం. లేదంటే అస్పష్ట దైవం అంటే అస్పష్టమైన దైవం అగాధాల్లోంచి వెలువడినటువంటి, అది ఎక్కడో లోతుల్లో నుంచి ఈ దేనికి స్ఫురణ కాని ఆ దైవము ఎలా అయితే కనిపిస్తుందో అలాగా అలాంటి వాళ్ళు ఆయన యొక్క ఉనికిని ప్రకటిస్తారంటండి. నిజంగా నిజంగా చెప్తున్నాను అంటున్నారండి యేసుక్రీస్తు. ఏంటంటే తండ్రి చేస్తుండగా చూస్తున్నది తప్ప కొడుకు తనంతట తాను ఏమీ చేయలేడు అని చెప్తున్నారు. ఆయన చేసేది ఏదైనా సరే కొడుకు కూడా చేస్తాడంటండి. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే రోజులో సంధికాలాలైన సూర్యోదయము సూర్యాస్తమయాలు ఉన్నాయి కదండి. సన్ రైజు మనం అంటే ఉదయము సాయంత్రము, సూర్యుడు ఉదయించడము అస్తమించడం అవి ఉన్నాయి కదండి. ఈ సమయాల్ని ధ్యానానికి శుభప్రదమైనవి అని చెప్తున్నారు. ఎందుకు అంటే పరస్పర విరుద్ధ స్థితులతో ముడిపడి ఉన్నదన్న విషయాన్ని ఎవరు ఎప్పుడు కూడా గుర్తు చేస్తూనే ఉంటుంది కదా. వెలుగులోంచి చీకటికి, మళ్ళీ చీకటిలోంచి వెలుగుకి సృష్టి మాయతో ఉందంటండి ఇది. అందువల్ల సూర్యోదయము ముందు సూర్యాస్తమయం రెండు ధ్యానానికి శుభప్రదమైనవి అని చెప్తున్నారు. యోగి ఈ ద్వంద్వ రూపాత్మక ఆవరణాన్ని ఛేదించుకుని అతీంద్రియ ఏకత్వాన్ని దర్శిస్తాడంటండి. అది మనకి ఇక్కడ చెప్తున్నారు. దృగ్విషయక లోకాల్లో అంటే ఈ మన కంటికి కనిపించే ఈ ప్రపంచంలో దేవుడు తనంత తానుగా ప్రదర్శించే త్రిగుణాత్మక ప్రకృతిని హిందూ పవిత్ర గ్రంథాలలో ప్రతీకాత్మకంగా చెప్పడం జరిగింది. త్రిగుణాత్మకము అంటే మూడు గుణాలు, వాటి గురించి తెలుసుకుందామండి. ఒకటి మూడు గుణాలు ఏంటి అంటే రజోగుణము, తమోగుణము, సత్వగుణము. ఇవి ఎందుకు అంటే ఈ మూడు గుణాలతో మన యొక్క మనం నడవడిక అనేది సాగుతుంది. మనిషి స్వభావం, ఆలోచనలు, మనం చేసే పనులు అన్నిటినీ నిర్ణయించేది ప్రథమంగా ఈ మూడు ప్రాథమిక శక్తులేనండి. దీని గురించి భగవద్గీతలో 14వ అధ్యాయంలో గుణత్రయ విభాగ యోగంలో కూడా ఎంతో స్పష్టంగా చెప్పడం జరిగిందండి. మొట్టమొదటి చెప్పాలంటే సాత్విక గుణం అంటే సత్వగుణం. సత్వగుణం ఉన్న వాళ్ళు ఎలా ఉంటారు? ప్రశాంతంగా, జ్ఞానంతో, ప్రేమతో, ఎంతో పవిత్రంగా ధర్మ కార్యాలు చేస్తూ జీవితంలో ఒక స్పష్టతతో ఉంటారండి. వీళ్ళు సత్యవాది, శాంత స్వభావం, ధ్యానంలో ఆసక్తి ఉంటుంది, నిస్వార్థంగా కూడా ఉంటారు. ఆత్మ వీళ్ళని ఏం చేస్తుందంటే పైకి లాగుతుంది, ఇంకా ఉన్నత స్థితికి తీసుకెళ్తుంది. రాజసికం రెండోది రాజస గుణం అంటే దీని లక్షణాలు ఎలా ఉంటాయంటే గమనము, కోరికలు, శ్రమ, పోటీతత్వం ఉంటుంది, ఆశలు ఉంటాయి, అహంకారం కూడా ఉంటుంది. కానీ ఈ వ్యక్తి లక్షణాలు ఎలా ఉంటాయి? చురుకుగా ఉంటాడు, ఎప్పుడు బిజీగా ఉంటాడు, ఏదైనా సాధించాలనే భావం అతనిలో బలంగా ఉంటుందంటండి. ఆత్మను ఏం చేస్తుందంటే కార్యకలాపాలు ఈ యొక్క చేసే పనుల్లో బంధించేస్తుందంట. మూడోది తామసిక గుణం. ఈ గుణం ఏం చేస్తుందంటే మనిషిని అలసత్వంలో, అజ్ఞానంలో, మాయలో, నిరాశ, దోషాలు, దుర్నీతి వీటిల్లో పడేస్తుందండి. వ్యక్తిగత లక్షణాలు చెప్పుకోవాలంటే నిద్ర మత్తు, బద్ధకం, ఎప్పుడు పడుకుంటానే ఉంటాడు, ఏ పని చేయాలన్న ఆసక్తి ఉండదు, తప్పుడు నిర్ణయాలు తీసుకుంటాడు, దుర్మార్గంగా ప్రవర్తిస్తాడు, హింసాత్మక ప్రవర్తనలే ఉంటాయండి. ఇతడు ఈ ప్రభావం దీనివల్ల ఆత్మను దిగువకు లాగిపోతుంది, బంధనంలో పడేస్తుంది అనమాట. ఈ ప్రతి మనిషిలో కూడా ఈ మూడు గుణాలు భిన్న శాతాల్లో ఉంటాయండి. ఏ గుణం మనకి యాక్టివ్గా ఉంటుందో దాని ప్రకారమే మన ఆలోచన, మన మాట, మన ప్రవర్తన, మన నిర్ణయాలు ఉంటాయి, మారుతూ ఉంటాయి. మనం ఉదయం ధ్యానం చేస్తామనుకోండి, సాత్వికంలో ఉంటాం. పని పోటీ సమయాల్లో రాజసంలో ఉంటాం. రాత్రి నిద్ర అలసత్వం అనేది తామస గుణాలు. చూసారా, మూడిట్లో మనం కూడా ఉంటాము. పొద్దుట ధ్యానం చేస్తే అంటే ఒక మంచి పని చేస్తే, మధ్యాహ్నం పనుల్లో పడిపోతాం కదండి, గబగబ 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 చేసేసుకోవాలి కదా, డ్యూటీకి వెళ్ళాలి, పొద్దుట లెగాలి, రెడీ అవ్వాలి, వ్యవసాయానికి వెళ్ళాలి, అంటే ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు, అదొక ఇదిగా చేయాలి కదండి. అందువల్ల వాళ్ళు రాజసం. రాత్రి పడుకుంటాం కదండి, అది తామసానికి వెళ్ళిపోతుంది అని చెప్తున్నారు. ఇవి సత్వం ఆత్మను విముక్తి వైపు తీసుకెళ్తే, రాజసం అనేది మనిషిని కర్మల్లో బంధించేస్తుంది. తామసం ఏం చేస్తుందంటే అజ్ఞానంలో పడేస్తుంది అనమాట. అందుకే కృష్ణుడు గుణత్రయాలకు దాటి నిలబడు అని చెప్పాడండి. ఈ మూడు గుణాలను చూసే సాక్షి అవ్వాలి, కానీ అవి నడిపించే స్థితి నుంచి మనం బయటపడాలి. నీ ప్రవర్తనకు ఈ మూడు శక్తి చేతలే నడుపబడుతున్నాయి అని మనకి తెలుస్తుందండి. దీని గురించి నేను మీకు ఒక షార్ట్ వీడియో తర్వాత చేస్తానండి. ఇలాంటి ఈ గుణత్రయం ఏదైతే ఉందో వాటిని పవిత్ర హిందూ గ్రంథాల్లో ఎంతో ప్రతీకాత్మకంగా చెప్పడం జరిగిందంట. సృష్టికర్తగా బ్రహ్మ, స్థితికారకుడుగా విష్ణువు, లయకారుడుగా శివుడు. ఈ మూర్తిత్రయం కార్యకలాపాలు స్పందనశీల సృష్టి అంతటా అనంతంగా ప్రకటితమవుతూనే ఉన్నాయి. కేవలం పరబ్రహ్మ మానవుడి మనోగోచర శక్తులకు అతీతమైనది. మనోగోచరం అంటే మన మనసు స్ఫురించే శక్తులకు ఎంతో అతీతమైనది. కనుక వైష్టిక హిందువు ఆయన్ని త్రిమూర్తుల పావన రూపాల్లో ఆరాధిస్తాడు. మరి ఈ విషయం ఎందుకు ఆరాధిస్తాడు ఏంటి అన్నది రేపు తెలుసుకుందామండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలన్నీ కూడా తెలియచేయండి friends. Thank you, thank you so much. అందరికీ కూడా ధన్యవాదాలు.